Hi friends, welcome back to our channel. మనం లాస్ట్ వీడియోలోని మనం గంగా మిక్సర్స్ గురించి అని మాట్లాడుకున్నాం. రెండు కూడా 1000 వాట్స్ వస్తుంది. ఒకటి వచ్చినప్పటికి 3 జార్, అంటే క్రిస్టల్ మిక్సీ వచ్చినప్పటికి 3 జార్ విత్ జ్యూస్ జార్ తో వస్తుంది. గంగా మిక్సీ వచ్చినప్పటికి ఓన్లీ 3 జార్స్ వస్తుంది. Large, medium and small jar తో వస్తుంది. రెండు కూడా మోటార్ వారంటీ అనేది 1 ఇయర్ అనేది మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. ఓన్లీ మోటార్ మాత్రమే అవుతుంది. ఈ వీడియోలో మనం వచ్చినప్పటికి పెడస్టల్ ఫ్యాన్ గురించి తెలుసుకుందాం. సో ఎలా యూజ్ చేయాలి, ఎలా అసెంబుల్ చేయాలి, వారంటీ అనేది ఏమేమి క్లెయిమ్ అవుతుందో వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, ఆర్డర్ చేయాలనుకున్నా కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం. కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ ఫ్యాన్ ఫీచర్స్ ఏంటంటే టిల్ట్ యాంగిల్ అడ్జస్ట్మెంట్ అనేది మనకు బేగా ఉంటుంది, అంటే టిల్ట్ అయ్యేలాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చినప్పటికి extra wide base for stability, extra base అనేది మనకు ఇవ్వడం వల్ల స్టెబిలిటీ అనేది చాలా క్లియర్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చినప్పటికి హై స్పీడ్ అంటే పవర్ఫుల్ మోటార్ అనేది మనకి ఇక్కడ వస్తుంది. సో ఇక్కడ మనకు పవర్ఫుల్ మోటార్ అనేది మనకి అవైలబిలిటీ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చినప్పటికి ఆ బ్లేడ్స్ అనేవి అంటే ఒక యాంగిల్ లో ఉండడం వల్ల బ్లేడ్స్ అనేవి చాలా హై స్పీడ్ లో మనకి ఎయిర్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చినప్పటికి టెంపరేచర్ అనేది రెడ్యూస్ చేయడానికి మనకి ఇక్కడ అల్యూమినియం బాడీ అనేది యూజ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చినప్పటికి చైల్డ్హుడ్ అనేది గ్రిడ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకంటే చైల్డ్ ప్రూఫ్ అనేది, అంటే ఏ ఫింగర్స్ కానీ వెళ్ళిపోకుండా, హ్యాండ్స్ అవి వెళ్ళకుండా మనకి ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన లోపల ఏమేమి పార్ట్స్ ఉన్నాయి, ఎలా యూజ్ చేస్తున్నారు, ఏంటి అసెంబ్లీ ఎలా చేస్తున్నారు కూడా మొత్తం మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ వచ్చినప్పటికి నెక్స్ట్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు. సో ఫస్ట్ మెయిన్ పార్ట్ అనేది మోటార్ అండ్ బాడీ అనేది ఇచ్చారు మనకి ఇక్కడ. సో ఇక్కడ మనకు పవర్ఫుల్ మోటార్ అనేది మనకు ప్రొవైడ్ చేశారు. సో స్మూత్ గా కూడా రన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చినప్పటికి టిల్ట్ యాంగిల్ ఇవ్వడానికి మనకి మోటార్ అనేది ఇటు పక్కనే టిల్ట్ అవ్వడానికి మనకి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు. ఈ నాబ్ అనేది ఓపెన్ చేసి మనకి ఈ యాంగిల్ అనేది మనం క్లిక్ చేయొచ్చు. అంటే మనకి ఎటు పక్క ఎయిర్ కావాలో మనకి ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ బేసిక్ ఫిక్స్ చేయడానికి మనకి రాట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఓకే, సో గార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. సో ఈ గార్డ్స్ అనేవి మనకి లోపలికి చేతులు వెళ్లకుండా హ్యాండ్స్ అనేది ప్రొటెక్షన్ గా ఉండడానికి మనకి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చినప్పటికి వింగ్ ఇచ్చారు. ఈ యాంగిల్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మనకి ఎయిర్ డెలివరీ అనేది చాలా బాగా అవుతుంది. నెక్స్ట్ వచ్చినప్పటికి స్ట్రాంగ్ బేస్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ లాస్ట్ పార్ట్ వచ్చినప్పటికి ఇది వచ్చినప్పటికి గార్డ్ కవర్, ఇది వచ్చినప్పటికి బేస్ కవర్, అంటే బేస్ అనేది కవర్ అయ్యేటట్టు మనకి ఇస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చినప్పటికి front body and back cover. ఇది గార్డ్ ఫిక్స్ చేసుకోవడానికి నట్టేస్తున్నారు. ఇది వచ్చినప్పటికి వింగ్ అనేది ఫిక్స్ చేసుకోవడానికి నట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎలాగ అసెంబుల్ చేయాలో ఫస్ట్ ఏం చేద్దాం. ఫస్ట్ ఏం చేసిన పార్ట్స్ అనేవి చెప్తాను. సో మెయిన్ మోటార్ పార్ట్ అనేది వస్తుంది. తర్వాత ఏమొచ్చి main motor part, stand, covers, wing and base and cover. So ఇప్పుడు దాకా మొత్తం పార్ట్స్ అనేవి ఎలాగున్నాయి, ఏంటేంటి ఉన్నాయి అని కూడా చూసారు కదా వీడియో. సో ఎలాగ అసెంబుల్ చేయాలి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ లోనే మెసేజ్ చేయండి, మేము కాంటాక్ట్ అవుతాం. సో మనం ఫస్ట్ అనేది హెడ్ మీద నుంచి ప్లేట్ అనేది ఫస్ట్ మనం బిగించుకోవాలి. సో మనకి ఇక్కడ 4 స్క్రూస్ అనేది మనం ప్రొవైడ్ చేస్తారు. సో స్క్రూ సెట్ లోనే ఒకసారి చెక్ చేసుకోండి. మనకి హాఫ్ ఇంచి బోల్ట్ అనేది ఇస్తున్నారు. మన హెడ్ అనేది 4 స్క్రూస్ వేస్తాం, మనం ఫిక్స్ చేసుకున్నాం. సో బ్యాక్ కవర్ అనేది మనం ఇప్పుడు ఫిక్స్ చేద్దాం. ఓకే, మనకు ఆల్ లాక్స్ అనేది ఫిట్ అయింది. సో మనం బ్యాక్ గార్డ్ అనేది ఫిక్స్ చేద్దాం నెక్స్ట్. సో గార్డ్ పెట్టేసిన తర్వాత మనకు ఒక చిక్నట్ అనేది ఇస్తారు. చిక్నట్ అనేది క్లాక్ వైజ్ లో బిగిస్తే సరిపోతుంది. సో ఈ మాత్రం టైట్ చేస్తే సరిపోతుంది, మరి టైట్ గా బిగించే అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి వింగ్ అనేది బిగిద్దాం. సో వింగ్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ చిన్న లాక్ లాగా కనిపిస్తుంది. ఈ లాక్ లో కరెక్ట్ గా కూర్చుంటేనే మనకి మోటార్ అనేది రన్ అయినప్పుడు మనకి గాలి అనేది వస్తుంది. సో ఇచ్చిన తర్వాత మనం నాబ్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. నాబ్ అనేది యాంటీ క్లాక్ వైజ్ లో బిగించాలి, క్లాక్ వైజ్ లో కాదు. సో యాంటీ క్లాక్ వైజ్ లో బిగించాలి. సో వింగ్ కూడా టైట్ చేసుకున్నాం. సో ఫ్రంట్ గార్డ్కి వచ్చినప్పటికి మనం ఈ కవర్ అనేది మనం ఫిక్స్ చేసుకోవాలి. కవర్ ఫిక్స్ చేసుకోవడానికి మనకు 3 స్క్రూస్ అనేవి ఇచ్చారు. సో ప్రాపర్ గా హోల్స్ అనేవి మనం చూసుకోవాలి. ప్రాపర్ గా హోల్స్ అనేవి చూసుకొని స్క్రూస్ అనేవి బిగించుకోవాలి.
సో ఇక్కడ 3 స్క్రూస్ అనేవి మనం టైట్ గా బిగించుకోవడం వల్ల ఈ కవర్ అనేది మనకు ఫిట్ అవుతుంది. సో ఈ front cover and back cover అనేది మనం ఫిట్ చేద్దాం. దీనికన్నా ముందు మనకి సో ఫైబర్ లాక్ అనేది మనం ఫిట్ చేసుకున్నాం. సో ఫ్రంట్ కవర్ అనేది మనం ఫిట్ చేద్దాం. సో సక్సెస్ఫుల్ గా ఫిట్ చేసాం. సో నెక్స్ట్ వచ్చినప్పుడు టైట్ చేసుకోండి స్క్రూ అనేది మనకి ఇక్కడ. సో నెక్స్ట్ మనం నాబ్ ఒకటే మనం ఫిట్ చేయలేదు. ఈ నాబ్ అనేది మనము యాంటీ క్లాక్ వైజ్ లో ఫిట్ చేసుకోవాలి. సో ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే ఆల్టర్నేషన్ కి తిప్పడానికి మనకి బాగా యూజ్ అవుతుంది. ఆల్టర్నేషన్ కావాలి అనుకుంటే దీన్ని మూవ్ చేస్తే మనకి ఆల్టర్నేషన్ అనేది అవుతుంది, లేదంటే స్టాప్ అవుతుంది. సో ప్రాపర్ గా ఫ్యాన్ అనేది ఫిట్ చేసుకున్నాం. ఈ ఫిట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ 3 స్పీడ్స్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. 1, 2 అండ్ 3 అండ్ 0 కూడా. 0 ఎందుకంటే ఆఫ్ అవ్వడానికి. నెక్స్ట్ ఫ్యాన్ అనేది మనం ఈ నాబ్ అనేది ఓపెన్ చేస్తే మనకి ఫ్యాన్ అనేది టిల్ట్ అవుతుంది. మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో టిల్ట్ అవుతుంది. యాంగిల్ అనేది డిసైడ్ అయిన తర్వాత నాబ్ ని టైట్ చేసుకుంటే మనకి ఆ యాంగిల్లోనే ఉంటుంది, మళ్ళీ మూవ్ అవుతుంది. మళ్ళీ యాంగిల్ అనేది చేంజ్ చేయాలి అనుకుంటే నాబ్ ఓపెన్ చేసి యాంగిల్ అనేది చేంజ్ చేస్తాం. సో ఈ యాంగిల్లోనే మనకు ఉంటుంది. సో మనం ప్రాపర్ గా నార్మల్ యాంగిల్లో మనం పెట్టేద్దాం. మనకి ఫ్యాన్ అనేది ఆన్ చేస్తాం. చాలా అంటే చాలా స్పీడ్ గా తిరుగుతుంది. ఆల్టర్నేషన్ కూడా ఆన్ లో ఉంది. ఈ ఆల్టర్నేషన్ ఆఫ్ అవ్వాలి అంటే పైకి లాగాలి మొత్తం. నెక్స్ట్ మనం బేస్ అనేది ఫిట్ చేద్దాం. బేస్ ఎలా ఫిట్ చేద్దాం ఫస్ట్ చూద్దాం. బేస్ అనేది తీసుకుందాం. దీనికి సపోర్టింగ్ రాడ్ అనేది ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ఓపెన్ చేసుకొని ఈ కవర్ అనేది దీనిలో ఇన్సర్ట్ చేయాలి. చేసిన తర్వాత నుంచి నాబ్తో టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకోవాలి. సో ప్రాపర్ గా మనకి హోల్ అనేది చూసుకున్న తర్వాత మనం బోల్ట్ అనేది ఇన్సర్ట్ చేసుకోవాలి. కింద నట్ అనేది మనకు ఆల్రెడీ ఇన్బిల్ట్ గా ఇస్తారు. సో జస్ట్ బోల్ట్ అనేది టైట్ చేసుకోవాలి.
బేస్ అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాం. సో బేస్ అండ్ ఫ్యాన్ అనేది మనం అటాచ్ చేసుకోవాలి. సో ఇక్కడ నాబ్ అనేది ఫస్ట్ లూజ్ చేసుకొని, సో మొత్తం లూజ్ చేసేయకండి, కొంచెం మాత్రమే లూజ్ చేస్తాను పిలుచుకొని. సో రాడ్ కూడా కొంచెం పైకి తీసుకొని ఫ్యాన్ అనేది ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసి నాబ్ అనేది టైట్ గా ఫిట్ చేసుకుంటే మన స్టాండ్ ఫ్యాన్ అనేది ఫిట్ అయిపోయింది. సో ఈ నాబ్ అనేది ఓపెన్ చేసుకుంటే మనం కిందకైనా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే కొద్దిగా హైట్ అయినా పెంచుకోవచ్చు. నెక్స్ట్ మనం హైట్ అనేది డిసైడ్ చేసిన తర్వాత నాబ్ అనేది టైట్ చేసుకోవాలి. సో టైట్ చేసుకుంటే మనకు బాగానే ఉంటుంది. సో ఈ ఫ్యాన్ అనేది హై స్పీడ్ ఫ్యాన్, 1 year వారంటీతో వస్తుంది. దీంతో పాటు మనకు ఇంకో వేరియంట్ ఉంది. ఇందులో blue and red and green వస్తుంది, బ్లూ రెడ్ అండ్ గ్రీన్ వస్తుంది. ఇందులో కూడా సేమ్ అంటే బ్లూ రెడ్ అండ్ గ్రీన్ వస్తుంది. కాకపోతే బాడీ అనేది బ్లాక్ కాంబినేషన్ వస్తుంది, ఇది వైట్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా మన హైట్ అనేది పెంచుకోవచ్చు. ఇది అప్రాక్స్ 3.5 ఫీట్ వరకు వస్తుంది. సో ఈ టూ ఫ్యాన్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్న స్టాండ్ ఫ్యాన్స్. నెక్స్ట్ వీడియోలో నేను వచ్చినప్పటికి టేబుల్ ఫ్యాన్ అనేది ఎలాగ అసెంబుల్ చేయాలి, ఏ కలర్స్ ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ప్రీవియస్ వీడియోలో మీ మిక్సీ వీడియోస్ చూసారు కాబట్టి ఆ మిక్సీ వీడియోస్ మీకు కావాలి అనుకున్నా, లేదంటే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మేము ఏ టైంలో ఉన్నా సరే రిప్లై అనేది ఇస్తాం. సో దీని కాస్ట్ ఏమైనా కావాలనుకున్నా, వారంటీ కావాలనుకున్నా, స్పేర్ పార్ట్స్ కావాలనుకున్నా కింద వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.